ప్రియమైన మిత్రులందరికీ సంస్కారవంతమైన నమస్కారముతో మేము ఈ రోజు ఒక ఆనందభరితమైన వాతావరణంలో అంటే రాబో దీపావళి పండుగను ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనే ఉత్సాహంతో ఉన్న సందర్భంలో యూట్యూబ్ యాజమాన్యం నుంచి మమ్మల్ని కంగ్రాచులేషన్ అని మెసేజ్ వచ్చింది. మీకు చూపిస్తాను చూడండి. ఈ శుభ సందర్భంలో ఎందుకు వచ్చిందంటే మన యూట్యూబ్ ఛానల్ 50,000 మంది సబ్స్క్రైబ్ దాటిపోయారు. అది నిన్న సాయంత్రానికి. ఇప్పటికి మళ్ళీ 11 మంది యాడ్ అయ్యారు, ఇంకా పెరుగుతూనే ఉంది. ఈ శుభ సందర్భంలో మీకు మా యొక్క సంతోషాన్ని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ దీపావళి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మా యొక్క ఈ సందేశాన్ని ఇస్తున్నాము. అయితే ఈ రాబో దీపావళి పండుగ రోజు నుంచి అందరి ముఖాల్లో వెలుగులు ఉండాలని మరియు ఈ దీపావళి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని మీ మీ కుటుంబాల్లో మీతో పాటు మీ పిల్లలు, కుటుంబ సభ్యులు, మీ బంధుమిత్రులు, స్నేహితులు అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లుతూ దినదినాభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తున్న పవర్ దంపతులు మీకందరికి మరొక్కసారి
దీపావళి శుభాకాంక్షలు.
మీకందరికీ పేరు పేరున దీపావళి పర్వదిన పండుగ శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు.
అయితే మిత్రులారా, ఈ వీడియో దీని కంటిన్యూషన్ గా నిన్న మా విద్యుత్ కార్యాలయంలో చేసిన వీడియో, దాని తర్వాత మా హావభావాల్ని, మాకున్నటువంటి అనుభూతుల్ని మీతో షేర్ చేయడానికి వీడియో కంటిన్యూ చేస్తున్నాను.
అన్నాని పిలవగానే మనసు కరిగెను, పేద ప్రజల గుండెల్లో కొలువుదీరెను, నిరంతరం జ్వలించే చైతన్యము కోటీశ్వరన్న కలిగించే ఉత్సాహము. భలే భలే అన్నరా భగ భగ మెరిసేరా, బహుజనులందరికీ అండగా తనుండేరా. పల్లె ప్రజల ప్రగతియే ఆశయంగా
నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారం. ఈ రోజు దీపావళి పండుగ మా విద్యుత్ రంగారెడ్డి జోనల్ కార్యాలయంలో ఈ రోజు దీపావళి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ general manager and chief engineer వారి ఆధ్వర్యంలో ఈ రోజు జరిగిన దీపావళి ఫెస్టివల్ పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియపరచడమే కాక ఈ రోజు నా పవర్ కోటేశ్వరరావు యూట్యూబ్ ఛానల్ 50,000 సబ్స్క్రైబ్ క్రాస్ అయినందుకు మరొక్కసారి అందరికీ ప్రేమపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ అందరి ప్రేమాభిమానాలు మీరందరూ ఆదరిస్తున్నారు కాబట్టి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి ఈ పవర్ కోటేశ్వరరావుని ఇంకా భవిష్యత్తులో మంచి మంచి వీడియోల ద్వారా మీ అందరికీ చేరువవ్వాలని మనసారా కోరుకుంటూ మీరు అందిస్తున్న ఈ యొక్క అభిమానం భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ఉండాలని మనసారా కోరుకుంటూ నమస్కరిస్తున్నాను. నా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ పేరు పేరున మా పవర్ కోటేశ్వరరావుగా మా హృదయపూర్వక ధన్యవాదం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో రకాల వీడియోలు చేస్తూ యూట్యూబ్ ద్వారా మా మనసులో ఉన్నటువంటి సందేశాలను మీకు అందించడమే కాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో పేదలకు, బడుగు బలహీన వర్గాల సమస్యలను కూడా పై అధికారుల దృష్టికి తీసుకొచ్చి వారి సమస్యను పరిష్కరించే విధంగా మేము చేస్తున్నాము. అయితే వాటికి సంబంధించి కొన్ని వీడియోలు చేశాము, కొన్ని చేయకపోవడం జరిగినది. సరే, ఏది ఏమైనప్పటికీ నిన్ననే యూట్యూబ్ యాజమాన్యం నుండి మాకు కంగ్రాచులేషన్ అని ఒక మెసేజ్ వచ్చింది. 50,000 సబ్స్క్రైబ్ క్రాస్ అయినందుకు మమ్మల్ని అభినందించడం జరిగింది యూట్యూబ్ యాజమాన్యం. ఈ విధంగా మేము రావటానికి మరియు మేము ఈ యూట్యూబ్లో అంత ఏకాగ్రతతో పనిచేయటానికి మీరు అందిస్తున్నటువంటి ప్రేమాభిమానాలు, సలహాలు, సూచనలను పాటిస్తూ మరియు మంచి మంచి కార్యక్రమాలు, నలుగురికి ఉపయోగపడే కార్యక్రమాలు ఇదివరకులో చేశాము. కొన్ని అనివార్య కారణాల వల్ల కంటిన్యూ చేయలేకపోయాము. సరే, ఏది ఏమైనప్పటికీ ఎన్ని రకాల ఒడిదుడుకులు వచ్చినా యూట్యూబ్ని మేము నలుగురికి చేర్చే విధంగా ముందుకు రావడం జరిగింది. అయితే దీంట్లో కూడా కొందరు అంటే 100కి 99 మంది నా మీద ఉన్నటువంటి మమకారంతో లేదా పవర్ కోటేశ్వరరావు అనే ప్రజల మనిషి, పవర్ కోటేశ్వరరావు దంపతులు ఏదో రకంగా నలుగురికి సోషల్ యాక్టివిటీ ద్వారా చేరువ అవుతారు. మరియు ఎవరైనా ఇబ్బందులు ఉంటే ఉదాహరణకు ప్రభుత్వ పరంగా లేదా అధికారికంగా ఏ ఒక్క అధికారి రైతులు కానీ పేద బడుగు బలహీన వర్గాలకి న్యాయబద్ధంగా చేయాల్సిన పనులకు చేయకపోతే మేము దాన్ని ఖండించడమే కాకుండా వారి సమస్య పరిష్కారం అయ్యే విధంగా చేశాము. అటువంటి వీడియోలు కూడా బాగా వైరల్ అవ్వటం, అవే కాకుండా ఇంకా క్షేత్రస్థాయిలో లేదా పొలాల దగ్గర కానీ లేదా అగ్రికల్చర్ దగ్గర కానీ ఆ వీడియోలు కూడా మమ్మల్ని మంచి స్థితికి తేవడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ మేము కులానికి అతీతంగా, మతానికి అతీతంగా, ప్రాంతానికి అతీతంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు నేను పవర్ కోటేశ్వరరావుగా మీకు చెప్తున్నాను, నా సెల్ ఫోన్లో దాదాపు 20,000 మంది పైచిలుకు నంబర్లు ఫీడ్ అయి ఉన్నాయంటే ఒక్కసారి గమనించండి. అంటే మంచితనంగా లేదా సమస్య పరిష్కారం కాకున్నప్పుడు రకరకాలుగా మన మిత్రులు ఫోన్ చేస్తుంటే వారిని మనము ఓదార్చడమే కాకుండా వారి సమస్య పరిష్కారానికి అడుగులేస్తున్నాము. ఈ విధంగా ఇంకా భవిష్యత్తులో ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తూ ఇంకా మీతో పాటు మీ సమాజానికి పవర్ కోటేశ్వరరావు దంపతులు అనే వ్యక్తులు వారు నిజంగా నలుగురికి ఉపయోగపడతారు, నలుగురికి శ్రేయస్సు కోరే వ్యక్తులుగా మేము వెలుగొందుతామని, మీ ప్రేమాభిమానాలు కంటిన్యూ మా మీద ఉండాలని మేము విడుదల చేసే వీడియోల మీద తప్పకుండా మీ అమూల్యమైన సలహాలను, సూచనలను కామెంట్ల ద్వారా మమ్మల్ని తెలియజేసినట్టయితే మాలో ఒడిదుడుకులు ఏమున్నా మేము సవరించుకొని మంచి మనసుతో మంచిగా వీడియోలు రూపొందించి మీకు అందించగలమని తెలియజేస్తూ నుండి ఇంకా మీలో ఎవరైనా సరే సాంస్కృతి పరంగా లేదా మీ మీ కులాల కుల దేవతల పరంగా ఏదైనా ఆట పాటలకు సంబంధించి ఇంటర్వ్యూలు ఇవ్వదలుచుకున్న వారు స్వతహాగా మీరు రావచ్చు. మీకు సంబంధించిన మీ పరిజ్ఞానాన్ని సంబంధించిన ఏ ఒక్క మ్యాటర్ ఉన్నా సమాజానికి చేర్చడానికి పవర్ కోటేశ్వరరావు పవర్ దంపతులు సదా మీకు అందుబాటులో ఉంటారని ఇందు మూలముగా తెలియజేస్తూ, మీలో ఉన్నటువంటి కళాత్మకమైన సృజనాత్మకమైన మీ ఆలోచనకు తగ్గట్ట లేదా ఈ సమాజానికి మీరు ఏం చేయదలుచుకున్నారు లేదా సమాజంలో ఉన్నటువంటి ఏదైనా సరే రుగ్మతలను ఏ విధంగా రూపుమాపవచ్చు, మీ సందేశాలను అటు ప్రభుత్వానికి సమాజానికి చేరవేయటానికి వారధిగా పవర్ కోటేశ్వరరావు యూట్యూబ్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా, మరియు ఈ యొక్క ఇంతకుముందు చెప్పినట్టు సాంస్కృతిక పరంగా లేదా సామాజికంగా లేదా మీ మీ సంస్కృతి సంప్రదాయాలను కాపాడేవారు ఎవరైనా కానీ పవర్ కోటేశ్వరరావు యూట్యూబ్ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క మిత్రులకి సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తూ, భవిష్యత్తులో మీ అందరి ఆలోచనలకు తగ్గట్టుగా మంచి మంచి వీడియోలు రూపొందిస్తామని తెలియజేస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు దంపతులు అందరికీ నమస్తే.